ఫ్రెండ్స్ ఇదిగోండి దసరా కోసమని కిచెన్లో డబ్బాలు అన్నీ తీసేసి అయితే కడిగేసా, స్టీల్ డబ్బాలు. తర్వాత ఇదిగోండి బాటిల్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి వేసుకుని ఆ బాటిల్స్ తీసేసి కడిగేసా. దాంట్లో ఉన్నటువంటి సామాన్లు అన్నీ అయితే తీసి ఇలా ప్లేట్లలో పెట్టేసి ఆరబెట్టేసాను. తర్వాత ఒక అర్ధగంట గంట సేపు ఆరిపోయిన తర్వాత వీటన్నింటిని ఒకసారి చెక్ చేసి నీట్గా ఉందా ఏమైనా పురుగు వచ్చిందా చెక్ చేసి మళ్ళీ దేంట్లో దాంట్లోకి మార్చేసుకుందాము. ఇలా మనం పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒక రోజులకు ఒకసారి చేసామనుకోండి నీట్గా ఉంటాయన్నమాట. ఇదిగోండి దాంతోపాటు మునగాకు కూడా నేను ఎప్పుడు డ్రై చేసి పెడతాను కదా, దీన్ని కూడా ఇలా మనం కాస్త ఎండ వచ్చినప్పుడు ఎండకు పెట్టేసుకున్నాం అనుకోండి పురుగు రాకుండా ఎక్కువ రోజులైనా పాడవకుండా ఉంటాయి. అది కూడా అవి వచ్చేసి మనకి చాలా మిరపకాయలు, తర్వాత మామిడి కాయను మనము ఎండబెట్టుకున్నాం కదా అది. ఇలాంటివి మనము ఎండబెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా పాడవకుండా మంచిగా స్టోరేజ్ అయి ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి మనం అన్నీ సపరేట్ సపరేట్గా ఆరబెట్టేసుకున్నాం కదా. తర్వాత వీటన్నింటిలో నీట్గా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకుంటూ ఇలా వీటిలో స్టోర్ చేసేసుకుందాము. ఇంకా నీళ్ళ కాసేపు గాలికి ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఏమన్నా పురుగు అలాంటివి ఏమైనా ఉంటే పోతుంది, మాయిశ్చర్ ఏమైనా ఉన్నా కూడా పోయి నీట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి బిర్యానీలో వాడేటువంటి స్టార్ ఫ్లవర్స్ అన్నమాట. తర్వాత ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకొక ఇంకొత్త బాటిల్లో ఫిల్ చేసుకుందాం. ఇవి పాతవి అయిపోయిన తర్వాత వాడుకోవచ్చు. రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని నేను మనము రేషన్ తెచ్చుకున్నప్పుడు ఫిల్ చేసే ముందు ఒకసారి అన్ని ఇలా క్లీన్ చేసి పెట్టేసుకొని పాతవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని తర్వాత కొత్తవి ఇవి అయిపోయిన తర్వాత మాత్రమే వేసుకుంటా అనమాట. ఇంకోటి ఇలా లాస్ట్కున్నది తీసేస్తాం. తర్వాత ఇదిగోండి సాజీర లవంగాలు దీంట్లో వేసి వేసి పెట్టేసుకుందాము. తర్వాత ఇంకోటి బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, తర్వాత కసూరి మేతి, ఇవన్నీ ఉన్నాయి. ఇగోండి లవంగాలు, ఇవన్నీ కూడా ఆల్ స్పైసెస్ అనమాట. స్పైసెస్ అన్నీ పెట్టేసుకున్నాను కదా, ఈ యొక్క స్పైసెస్ అన్నీ దేని దాంట్లో మళ్ళీ వేసి పెట్టేసుకుందాము. ఇలా మనము అప్పుడప్పుడు చేసుకోవడం వల్ల ఎన్ని రోజులున్నా సంవత్సరాలు ఉన్నా కానీ పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలా అప్పుడప్పుడు మనము ఎండబెట్టుకుంటూ ఉండాలి. ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు అన్ని తీసిలా దేని దాంట్లో పెట్టేశాను. తర్వాత ఒక రెండు మూడు గంటల వరకు కాస్త గాలి తగిలి కొంచెం ఆరిపోతాయి కదా, తర్వాత మళ్ళీ దేని దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ మిరియాల బాటిల్లో మిరియాలు పోసేసుకుందాం. ఇలానే దేని దాంట్లో పోసేసుకుందాం. ఇదిగోండి లవంగాలు ఈ బాటిల్లో ఫిల్ చేసి పెట్టేసుకున్నాము. ఇలా ఎక్స్ట్రా తీసుకొచ్చినవి కొత్తవి తీసుకొచ్చిన ఐటమ్స్ ఉంటాయి కదా.
క్రూన్ చేసిన తర్వాత చూడండి మొగ్గలు ఎంత మంచిగా వస్తున్నాయో. ఇలా మనం ఎప్పటికప్పుడు క్రూన్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి హనీ బీస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నప్పుడు మంచి హనీ బీస్ అయితే వస్తూ ఉంటాయి. ఇదిగోండి కొత్త కొమ్మలు ఎక్కడైతే వస్తాయి అక్కడ మంచిగా మొగ్గలు వస్తాయి చూడండి. కొత్త కొమ్మలు వచ్చాయి. ఎప్పటికప్పుడు క్రూన్ చేస్తూ ఉంటే మాత్రమే మొక్క అయితే మంచిగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా చెట్టు మొత్తం కూడా ఈ విధంగా చాలా బాగుందన్నమాట. మొన్ననే నేను ఏం చేశాను అంటే ఇక్కడ పైనుండి ఇంకొక వైర్ వేసేసి దాన్ని కట్టేసా అనమాట ఆ మొక్కని. మనకి క్రీపర్స్కి ఎప్పటికప్పుడు మనం సపోర్ట్ ఇస్తూ ఉంటేనే మొక్కనైతే మంచిగా పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి నిన్న నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. ఇప్పుడు పువ్వులు తెంపిన తర్వాత ఇంకేదైనా స్ప్రే చేసుకోవాలి. మన దగ్గర ఫ్రూట్ పర్మెంటెడ్ జ్యూసెస్ కూడా ఉన్నాయి. నిన్న మనము రెండైతే డ్రాగన్ ఫ్రూట్స్ తెంపేశాను, ఇంకొక రెండు ఉన్నాయి, అవి ఇంకా మక్కలేవు. ఇంకా మళ్ళీ కొత్తగానైతే ఏమి స్టార్ట్ అయ్యలేదు. ఫ్రూటింగ్ అయితే ఫ్లవరింగ్ ఏమన్నా వస్తే చూడాలి, ఇప్పటివరకు అయితే ఏమీ రాలేదు. మిగిలిన మొక్కలు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి మనం నిన్నైతే మంచి స్ప్రే చేసుకున్నాం కదా, ఒకసారి మిద్దెతోటి చూడండి. ఎండ బాగా ఉంది కదా, పొద్దున నీళ్ళు పోయేసరికి మొక్కలు ఎలా అయిపోయినాయి చూడండి, డల్ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మొక్కలకి వాటరింగ్ చేద్దాం. ఇదిగోండి కనకాంబరాల మొక్క, తర్వాత వచ్చేసి గోరింటాకు మొక్క కూడా డల్ అయిపోయినాయి. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి అసలు, ఇంత ఘోరంగా ఉందంటే ఎండలు మా దగ్గర అయితే. ఇప్పుడు సమ్మర్ ఎలా ఉంటుంది అలా ఉంది క్లైమేట్ చూస్తే. ఇదిగోండి ప్రతి మొక్క అట్లే డల్ అయిపోయింది. ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేను మొక్కలకి బనానాతో చేసినటువంటి ఫర్టిలైజర్ అనమాట ఇది ఇది ఇస్తున్నాను. ఇదిగోండి ఆల్రెడీ బాటిల్స్ అన్నింటిలో ఫిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇదేంటంటే మనము వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున ఇచ్చుకోవాలన్నమాట. వన్ లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున ఇచ్చుకోవాలన్నమాట. ఇంకోండి ఇలా అయ్యో చూచి ఇలా మొక్కలన్నింటికి కూడా మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. అక్కడ ఉన్నాయి చూడండి అడికిలు అందుతే. ఇదిగోండి కనకంబరాలు ఇట్లా చిన్న చిన్న మొక్కలకి మంచిగా పువ్వులు వస్తున్నాయి చూడండి. ఇంతకుముందు మల్లెపూలు చూపించే కదా, అలా రావడానికి రీజన్ ఏంటంటే మనం ఇచ్చేటువంటి లిక్విడ్ పోషకాలు అనమాట. ఇదిగోండి మొక్క మంచిగా తడిసే విధంగా స్ప్రే చేసుకుందాం.
అన్ని మొక్కలు, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూరల మొక్కలకి అన్నిటికి ఇచ్చుకోవచ్చు ఈ యొక్క బనానా ఫర్టిలైజర్. బనానా ఫర్టిలైజర్ అంటే ఎలా తయారు చేస్తారో చెప్తా చూడండి. మనం బాగా మాగినటువంటి బనానాస్ ఉంటాయి కదా, వాటిని మంచిగా స్మాష్ చేసి బనానాస్ క్వాంటిటీ ఎంత ఉందో సేమ్ అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకుని బెల్లాన్ని కూడా మెత్తగా సన్నగా కట్ చేసుకుని ఆ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవాలి. అవి డైలీ మనము క్లాక్ వైజ్ డైరెక్షన్లో రోజుకు రెండు సార్లు మంచిగా మిక్స్ చేసుకుంటుంటే ఒక నెల రోజులు మంచిగా తయారవుతుంది. అది ఎంత ఎక్కువ రోజులు మాగితే దాని యొక్క పోషక విలువలు అయితే అంత రెట్టింపు అయితే అవుతాయన్నమాట. ఇదైతే మంది వన్ ఇయర్ బ్యాక్ అనమాట. ఇలా మంచి బ్లాక్గా అయిందంటే దాంట్లో మనకి మంచి పర్మెంటెడ్ అయింది అనమాట. అలా దా అలా అయిన దాన్ని మనం ఇలా పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకుని వాటి యొక్క దిగుబడి అయితే పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనము ఎలాంటి కెమికల్స్ వాడకుండా మనము న్యాచురల్గా తయారు చేస్తున్నటువంటి వీటితో వాడుతున్నాం కాబట్టి మనకి ఆరోగ్యానికి చాలా మంచి అనమాట. మనం వీటి నుండి వచ్చేటువంటి కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, అవన్నీ కూడా ఇదిగోండి ఇలా మొక్క మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం అన్ని మొక్కలకి. ఇది అదని ఏమీ లేదు, అన్ని మొక్కలకి చేసుకుంటే మంచిగా కాయ సైజ్ అయితే మంచిగా పెరుగుతుంది అనమాట. రోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం ఏంటంటే ఉలవలు తాలింపు వేస్తున్నాను. ఉలవలు అయితే మార్నింగే నానబెట్టేసుకున్నాను. బ్రౌన్ కలర్లో వస్తాయి కదా అవి, మనకి నానిన తర్వాత కొంచెం కలర్ అంటే షేడ్ అవుతుంది. మంచిగా తాలింపు వేసుకుంటే చాలా ఉడకవలసిన అవసరం ఏం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసిన హీట్ అయిపోయింది. ఆవాలు జీలకర్ర వేసేసుకొని